రోడ్ యాక్సిడెంట్లు తగ్గించాలనే ఉద్దేశంతో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కాకినాడ పట్టణం నందు మైనర్ డ్రైవింగ్ పైన, డ్రంక్ అండ్ డ్రైవ్ పైన, పరిమితికి మించి ప్రయాణిస్తున్న స్కూల్ చిల్డ్రన్స్ ఆటోల పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ట్రాఫిక్ సీఐ రామారావు మాట్లాడుతూ మైనర్లు వాహనాలు నడపకుండా కట్టడి చేయుటకు ప్రత్యేక తనిఖీలు నిర్వహించి తల్లిదండ్రులు మరియు వాహన యజమానులకు చట్టపరమైన నిబంధనలు, శిక్షలపై అవగాహన కల్పించామని, మోటార్ సైకిల్స్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ఈ విషయమై తమ కుటుంబ సభ్యులకు, మిత్రులకు తెలియజేయాలని కోరారు.
పద్దెనిమిది సంవత్సరాలు అయినటువంటి బాలురు కానీ బాలికలతో కానీ వాహనాలు నడిపిస్తున్నారు. చర్య చట్ట ప్రకారం నేరం నీకు తెలుసు కూడా మీకు పరిచయం ఒక బండి ఇవ్వడం ద్వారాగా చూడటానికి నువ్వు ఉండవు, మీ తల్లిదండ్రులు కోర్టులు పాలవుతారు, జైలు శిక్ష అనుభవిస్తారు. ఈ విషయం ఏంటంటే ఏదైనా ఒక నిర్లక్ష్యం మనం పిల్లలకి ఇటువంటి వాహనాలు, ఈ వాహనాలు కూడా మాడిఫైడ్ సైలెన్సర్లు, పెద్ద పెద్ద సైలెన్సర్లు బిగించేస్తారు, సైలెన్సర్లు పెట్టేస్తారు, పెద్ద పెద్ద సైలెన్సర్లు బిగించేసేసి మీరే దగ్గర నుండి డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసేసి వాళ్ళకి బళ్ళు మీరే కొనిస్తున్నారు. ఎందుకంటే కఠినంగా ఉంది చట్టం? చెప్పగలరు ఎవరన్నా? ఒక సంవత్సరంలో జరిగినటువంటి యాక్సిడెంట్స్ డేటాను తీసుకుంటే ఎక్కువ మంది మైనర్లే చనిపోతారు. అది కూడా చాలాసార్లు చాలా చోట్ల చూస్తున్నాం. స్పోర్ట్స్ బైక్లు ఇచ్చేస్తారు ఎక్కువగా. స్పోర్ట్స్ బైక్లు వాళ్ళ మంచి ప్రవర్తనలో తీసుకెళ్ళాలి. చెడు ప్రవర్తనలో ఉన్నటువంటి వాళ్ళని పారద్రోలి ఒక మంచి ప్రవర్తన వైపు తీసుకెళ్ళాలన్నటువంటి ఒక దిక్సూచిగా మీరు ఉండాలి. ఆ దిక్సూచిగా ఉండాల్సిన మీరే. మీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడున్నారు? సార్ కేకే బండి ఎందుకు ఇచ్చారు ఈయనకి మీరు?
నేను కంప్లైంట్ సార్, మా మేనల్లుడు మా నన్ను అంటే హెల్త్ బాగోకపోవడం వల్ల నన్ను తీసుకు తీసుకొస్తున్నాను.
హెల్త్ బాగోకపోతే మిమ్మల్ని తీసుకురావడానికి మీ హెల్త్ బాగోకపోతే యాక్సిడెంట్ గురైతే ఉన్న హెల్త్ కూడా పాడవుతుంది, మీకు తెలీదా? ఒక మైనర్కి బండి ఇచ్చారు, ఒక డ్రైవింగ్ పట్ల అతనికి శిక్షణ లేదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు, ఒక వాహనం తోలడానికి కావాల్సినటువంటి మానసిక పరిపక్వత, శారీరక సామర్థ్యం అతనికి లేవు. లేని వాళ్ళకి ఒక లైసెన్స్ లేదు, వెహికల్ ఎలా డ్రైవ్ చేయాలన్న దాంట్లో కూడా ఒక ట్రైనింగ్ లేదు, లైసెన్స్ పొందలేదు అతను. ఇటువంటి వాళ్ళకి బళ్ళు ఇవ్వడం ద్వారా యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏమవుతారు మీకు ఇతను?
మా బాబాయ్
బండి ఎందుకు బండి ఎందుకు ఇచ్చారు ఇతనికి?
ఇంట్లో పెట్టి తాళం పట్టుకుని వెళ్ళిపోయాడండి. పట్టుకోకపోతే
మరి నీ కంట్రోలింగ్ లేదా?
వాళ్ళ అడిగింది తాళం వదిలేసి వెళ్ళిపోతే మనం
అదే తాళం వదిలేసి పట్టుకెళ్ళకూడదు కదా, కంట్రోలింగ్ లేదా అంటున్నారు.
నన్ను అడిగాను.
తల్లిదండ్రులు పిల్లల్ని పూర్తిగా కంట్రోల్లో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? మీకు తెలియకుండా మీ తాళం ఇంట్లో. ఈరోజు మా కాకినాడ జిల్లా S P sir Shri G Bindu Madhav I P S sir యొక్క ఉత్తర్వుల మేరకు, మా Kakinada A S P sir Shri Manish Devaraj Patil I P S sir యొక్క ఆదేశాల మేరకు, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి బాలురు కానీ బాలికలకు కానీ ఈ వాహనాలను ఇచ్చి వాళ్ళని డ్రైవ్ చేయడమే కాకుండా వాళ్ళు చేసేటువంటి ఈ చట్టాల ఉల్లంఘనకి, ఈ నేరపూరిత చర్యలకు పాల్పడడానికి ఈ పేరెంట్స్ ఎవరైతే కారణం అవుతున్నారో వాళ్ళ యొక్క మైనర్ బాలులతో పాటు వాళ్ళ యొక్క తల్లిదండ్రులందరినీ కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క బాధ్యతలను తల్లిదండ్రులకి గుర్తు చేయడం కూడా జరిగింది. పిల్లలు ఎవరైతే కంట్రోల్లో లేరో వాళ్ళందరి దగ్గర కూడా కౌన్సిలింగ్ చేసిన దాంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా పేరెంట్స్ని ఎందువల్ల జరుగుతుంది ఎలాగ, ఎందుకు మీరు మైనర్ పిల్లలకి బళ్ళు ఎందుకు ఇస్తున్నారు, దాని ద్వారా వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, చట్టం ఏం చెప్తుంది అనేది వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులకి పూర్తిగా వివరించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చట్ట ప్రకారం తల్లిదండ్రులు ఏ రకమైనటువంటి శిక్షలు విధించబడతాయి, ఒకవేళ మైనర్ వాహనం నడిపి ఎవరినైనా రోడ్డు యాక్సిడెంట్ చేసి నిర్లక్ష్యంగా వాహనం నడిపి ఎవరినైనా గుద్దేస్తే తల్లిదండ్రులు కూడా దానికి పూర్తిగా ముఖ్యంగా వాళ్ళ ముద్దాయిలు అవుతారన్న విషయాన్ని కూడా వాళ్ళకి పూర్తిగా వివరించి చెప్పడం జరిగింది. ప్రతి మైనర్కి సంబంధించినటువంటి తల్లిదండ్రులు కూడా పిలిచి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పిల్లల పట్ల ఏ రకమైన మానిటరింగ్ చేస్తారనేది కూడా పూర్తిగా మేము ఒకసారి దాని మీద పర్యవేక్షించడం జరిగింది. సో ఇటువంటి జ ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ట్రాఫిక్ పోలీస్ తరఫున గత మూడు రోజుల నుంచి కూడా ప్రత్యేకంగా స్పెషల్గా కౌన్సిలింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ కూడా మేము తల్లిదండ్రులందరికీ చెప్పేది ఒకటే, దయచేసి మీ పిల్లల్ని వెహికల్స్ ఇచ్చేటప్పుడు వెహికల్స్ మీ యొక్క పిల్లలు ఒక ఆట వస్తువుగా భావిస్తున్నారు. ఏదో ఒక మోటార్ సైకిల్ని ఒక వీడియో గేమ్ ఆడినట్టుగా ఆడుతున్నారు. వీడియో గేమ్లో ఆ మోటార్ సైకిల్ దేనైనా గుద్దేస్తే వీడియో గేమ్లో గేమ్ ఓవర్ అని వస్తుంది, కానీ నిజ జీవితంలో మన గేమ్ ఓవర్ అయిపోతుంది, అంటే పిల్లల ప్రాణాలు పోతాయి. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. పిల్లల ప్రాణాలు పోవడమే కాదు, ఎదుటివాడు గుద్ది గుద్దినప్పుడు నిర్లక్ష్యం వహిస్తే ఎదుటివాడి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులుగా మీ మీద కూడా పూర్తిగా చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకొని పోలీస్ శాఖ పూర్తిగా మీరు సపోర్ట్ చేస్తూ మీ పిల్లలకి ఏదైతే వాహనాలు ఇస్తున్నారో అవన్నీ ఇక్కడి నుంచి ఆఫ్ ఆఫ్ చేయడమే కాకుండా పూర్తిగా వాళ్ళ మీద పర్యవేక్షణ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.